हुंकार भरे बादल गरज गरज, तलवार उड़े बिजली कड़के कड़के, पग धर दे जहां धरती दूजे दूजे बन काल मराठा बढ़ जीते, एक एक करके सब गढ़ जीते, हर दुश्मन से लड़ रण
జై భవాని. ఇలాంటి నా ధన్యవాదాలు. నా పేరు స్వప్న. ఇక్కడ చత్రపతి శివాజీ జంక్షన్లో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. దేవి నవరాత్రుల ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కుంకుమ పూజలు జరుపుకుంటున్నాము. ప్రతిరోజు ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ 6వ రోజు batukamma ప్రోగ్రాం పెట్టారు. అందరూ మహిళలు చాలా ఆనందంగా పార్టిసిపేట్ చేశారు. అమ్మవారికి ఇవాళ 6వ రోజు లలిత త్రిపుర సుందరి ఇవాళ అమ్మవారి రూపము అలంకరణ ఇచ్చాము. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేయాలని కోరుకుంటున్నాము. జై భవానీ.
ఇది చత్రపతి శివాజీ సెంటర్ అండి. ఇక్కడ దేశాయిపేట డౌన్లో మాది. ఇక్కడ ఫస్ట్ టైము ఇప్పుడు ఉత్సవాలు నిర్వహించిండ్రు. అమ్మవారి ఉత్సవాలు ఇప్పుడు రోజు రోజు, ఒక రోజు కంటే ఒక రోజు, ఒక రోజు కంటే ఒక రోజు చాలా దేదీప్యమానంగా జరుగుతున్నాయి. అందులో పొద్దున సాయంత్రం కుంకుమ పూజలు జరుగుతున్నాయి. రేపు చండీ హోమం కూడా ఉంది. ఇప్పుడు దసరా నవరాత్రులు కాబట్టి అన్ని రోజు ఒక ప్రోగ్రాం చేస్తున్నారు. ఇలా మధ్యాహ్నం అన్నదానం కూడా చేశారు. ఒక 1500 మంది, 2000 మంది దాకా వచ్చి చాలామంది తిన్నారు. సంతృప్తిగా ఉంది. మేమైతే చాలా గర్వించదగ్గది. అలాగే ముందు batukamma నవరాత్రులు, batukamma అంటే అందరికీ బతుకునిచ్చే అమ్మ అని పేరు. 9 రోజులు చాలా బాగా చేసుకుంటున్నాము. ఈరోజు సాయంత్రం కూడా రోజు ఒక ప్రోగ్రాం చేస్తున్నాము. ఈరోజు సాయంత్రం batukamma చేశాము. ఇక అందరం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఆడది అంటే ఒక శక్తి. అది మగవాని వెనుక ఆడది లేకుంటే మాత్రము అసలు ప్రపంచమే లేదు. అసలు ఆడదే ఆదిశక్తి, అన్నిటికీ మూలం అమ్మ, ఆదిశక్తి. దేశం కోసం, ధర్మం కోసం అందరం పాటలు పాడుతున్నాము. చిన్న పెద్ద అంత ఏం భేదం లేకుండా అందరం కలిసి చాలా బాగా చేసుకుంటున్నాము. ఇంకా ఇంకా బాగా చేస్తారు మా వాళ్ళందరూ. మేము కూడా సపోర్ట్గా ఉంటాము. జై హింద్, జై భారత్.
చత్రపతి శివాజీ ఉత్సవ సమితి, 80 ఫీట్ రోడ్, shivaji జంక్షన్. ఇది దేశం కోసం, ధర్మం కోసం అనేక కార్యక్రమాలు మా చత్రపతి శివాజీ జంక్షన్లో సనాతన ధర్మం కోసం అనేక మన సంస్కృతికి సంబంధించిన వాటికి ముందుండి అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మేము దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు మొట్టమొదటిసారిగా అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహిస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ఈ జంక్షన్లో మన hindu చత్రపతి శివాజీ ఒక స్మారకంగా గుర్తుండే విధంగా ఒక జంక్షన్గా మనం నామకరణం చేసినాము. అదేవిధంగా ముందు ముందు విగ్రహాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఇక్కడ మాకు స్థానికులు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారికి మా అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నేను చత్రపతి శివాజీ అధ్యక్షునిగా చెప్తున్నా.
చత్రపతి శివాజీ జంక్షన్ అనేది ఎందుకు మాకు ఆలోచన వచ్చిందంటే, ఛత్రపతి అంటే ఎవరు? దేశ రక్షకుడు, hindu రక్షకుడు అనేది కొందరి మందికి తెలుసు. అయితే ఇక్కడ మనము ఈ పోచమ్మ నుంచి సీకేఎం కాలేజ్ రోడ్డు లేదా ఇక్కడ హనుమాన్ జంక్షన్ అనేది ఒక ప్రస్తావన వచ్చేసింది. అయితే మాకు ఏది రుద్రమాదేవి ఒకటి, హనుమాన్ జంక్షన్ ఒకటి ఉంది, మధ్యలో ఒక ఛత్రపతి కావాలనేది ఒక మాకు ఆశ ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే ఈ పాయింట్ను లేబర్ అడ్డా అని అంటున్నారు. ఇది లేబర్ అడ్డా అంటేనే క్లారిటీ వస్తూ ఉన్నది. దాన్ని మార్చుకోవడం కోసం, లేబర్ అడ్డాను మార్చుకోవడం కోసం ఛత్రపతి అనే ఒక దేశభక్తుడిని, hindu ధర్మ రక్షణకుడిని మేము ఇక్కడ పెట్టుకోవడానికి మేము ముందుకు వచ్చేసి ఒక నలుగురు ఐదుగురం కలిసి, నాలుగైదు టీములు కలిసి మేము ఈ ముఖ్యంగా ఈ ఆడ మహిళలు శక్తులను మనం బయటికి తీసుకొస్తాం. ఇది దేవీ రాత్రులతో పాటు ఇంకా మేము శ్రీకృష్ణునికి సంబంధించింది కూడా ఈ పాయింట్అవుట్ కూడా చేసుకుంటూ ఉంటాం. ఇంకా ముందు ముందుగా ఈ చిన్నగా ఇచ్చిన మాకు ఈ శక్తి మాతను మేము కంటిన్యూషన్ చేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భవానీ, జై జై భవానీ.
శ్రీరామ్, జై భవానీ. ఈరోజు చత్రపతి శివాజీ ఉత్సవ సమితి ఏర్పడడానికి కారణాలు ఏంటంటే, ఈ జంక్షన్లో కాదు ప్రతి చోట హిందువులము ఐక్యతగా ఉండాలని, ప్రతి హిందువు కూడా మనం మన హిందుత్వాన్ని కాపాడుకోవాలి, సనాతన ధర్మం కాపాడుకోవాలి, దాన్ని చైతన్యపరచాలని ఒక ఉద్దేశంతో చత్రపతి శివాజీ ఇక్కడ ఉత్సవ సమితి నెలకొల్పడం జరిగింది. ఇందులో భాగంగా మేము ఛత్రపతి శోభాయాత్రను, అదేవిధంగా హనుమాన్ జయంతిని, అదేవిధంగా వినాయకుని మట్టి వినాయకుల పంపిణీని, అదే రకంగా ఈసారి తొలిసారిగా అమ్మవారిని కూడా మేము ప్రతిష్ఠించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి మహిళ అంటే ఈరోజు మహిళలు ఇంటికే పరిమితం అవుతున్నారు. అలా కాకుండా ప్రతి మహిళ కూడా చైతన్యం కావాలి. ఎందుకంటే మన హిందువులపైన జరిగేటువంటి విషయాలు ఏమైనా, దాడులు ఏమైనా ఉన్నాయంటే ప్రతి మహిళకు మనం చెప్పినట్లయితే వాళ్ళు ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళ పిల్లలను ఒక ఛత్రపతి శివాజీలాగా తయారు చేయగలుగుతారు. బయటికి వెళ్తే ఏ రకంగా ఉండాలి, ఏ రకమైనటువంటి ఆటంకాలు జరుగుతున్నాయి, అవన్నీ కూడా మహిళల చేత మనం ప్రతి ఇంట్లో చెప్పించినట్లయితే మన భారతదేశం 100% hindu దేశంగా ఉంటుంది. లేనట్లయితే చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి విషయాలను మేము ప్రతి ఇంటికి చేరవేయడానికి ఈ చత్రపతి శివాజీ ఉత్సవ సమితి నెలకొల్పినాం. ఇందులో భాగంగా ప్రతి మంగళవారం ఒక కుటుంబంలో మేము హనుమాన్ చాలీసా ప్రోగ్రాం కూడా చేస్తాము. దాంట్లో మన hindu సనాతన ధర్మం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా మహిళను చైతన్యపరిచి మన హిందుత్వాన్ని దృఢంగా చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. దీనికోసం ప్రతి వ్యక్తి కూడా, మా కమిటీలో ప్రతి వ్యక్తి కూడా కష్టపడుతున్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్.
నమస్కారం అండి. చత్రపతి శివాజీ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ shivaji జంక్షన్లో మేము ఈసారి అమ్మవారి దీవెనల కోసం ఇక్కడ అమ్మవారిని శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఇంటికి పరిమితమైనటువంటి స్త్రీలకు సమాజంలో జరుగుతున్నటువంటి ఎలాంటి కురీతులు వాళ్ళ మీద జరుగుతున్నాయో వాళ్ళకి తెలియాలని చెప్పేసి ముఖ్యంగా మహిళా మనలో అమ్మవారి పేరుతో ఇక్కడ ఏకత్రితమవుతున్నారు. వారికి మన hindu ధర్మంపై జరుగుతున్నటువంటి కొన్ని రకాల ఆక్రమణలు కావచ్చు, లేకపోతే ఈ మధ్య జరుగుతున్నటువంటి కొన్ని విషాద సంఘటనలు వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ యొక్క ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క ఒకనాడు రజాకారులకు వ్యతిరేకంగా batukamma ఏ విధంగా ప్రారంభమైందో మళ్ళీ సుప్తావస్థలో ఉన్న hindu మహిళను, hindu సంస్థలను, hindu సమాజాన్ని మేల్కొల్పే విధంగా రకరకాల కార్యక్రమాలను ఇక్కడ నిర్వహిస్తున్నాం. నా పేరు వెంకటరమణ, డైరెక్టర్, చత్రపతి శివాజీ ఉత్సవ సమితి. ధన్యవాదాలు.
జై భవానీ. చత్రపతి shivaji కమిటీ ఆధ్వర్యంలో భవానీ మాతకి, durga మాతకి navratri ఉత్సవాలు జరపడం చాలా ఆనందంగా ఉంది. మేము కూడా ఫస్ట్ టైము పాల్గొంటున్నాము కార్యక్రమంలో. రోజు రోజు చాలా బాగా అనిపిస్తుంది మాకు పూజ. ఈరోజు లలిత త్రిపుర సుందరిదేవి అవతారం అండి. ఇంకా ఇవాళ batukamma సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. చాలా ఎంజాయ్గా అందరూ ఆడవాళ్ళు ఒకటిగా అందరూ కలిసి చిన్న పెద్ద అని లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. సో దీనివల్ల కూడా నరేంద్ర మోదీ గారు కూడా narishakti అనే ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేశారు. అక్టోబర్ 5 వరకు జరుగుతుంది. అంటే అంత పెద్ద మన ప్రైమ్ మినిస్టర్ కూడా narishakti గురించి ఇలా ఒక ప్రోగ్రాం పెట్టడం అనేది చాలా మనకు పెద్ద ఆనందంగా అనిపిస్తుంది. ఒక అంత మనకి వాల్యూ ఇవ్వడం కూడా ఆడవాళ్ళకి చాలా గొప్పగా అనిపిస్తుంది. సో అందరం హ్యాపీగా ఉండాలి. ఆడవాళ్ళు కూడా చాలా ధైర్యంగా ఉండాలి. దేనికి కష్టాలకి కూడా భయపడకుండా ఆరోగ్యంగా ఉండాలి. అందరూ కుటుంబం నడిపించేది కూడా ఆడవాళ్ళే. సో వాళ్ళకి ఉన్నంత ధైర్యం ఎవరికి ఉండదు. ఏ ప్రోగ్రామ్ అయినా కానీ చాలా ధైర్యంగా చేయాలి అనేది నా భావన.
నేను సామల విజయ. స్త్రీ అంటే అమ్మ, అన్ని అవతారాలు. అట్లాగే batukamma అంటే అన్ని రకాల పువ్వులు. మానవ జాతిలో స్త్రీ అంటే ఒక మానవ జాతిని పెంపొందించేది ఒక అమ్మకు మాత్రమే. ఎందుకంటే అమ్మ పాలతోనే బిడ్డను పెంచగలుగుద్ది. batukamma అనేది మన బ్రతుకులను పెంచగలుగుద్ది. జై భవాని.
ఆకాంక్షలు. జై భవానీ, జై చత్రపతి శివాజీకి. ఇప్పుడు మోడీ వచ్చినప్పటి నుండి మనం ఆడవాళ్ళం అందరం బయటికి వస్తున్నాం, అన్ని రంగాలలో పార్టిసిపేట్ చేస్తున్నాము.
ఇప్పుడు కానీ ఇప్పుడు మహిళలు అన్ని రంగాలలో ఉండాలి, జాబ్స్లో కానీ ఎందులో అయినా ముందు మేమే ఉండాలి అని కోరుకుంటున్నాము. జై శక్తి, ఆడవాళ్ళకి జై.
ముందు మాతృత్వం అంటే అది చాలా గొప్పది. అమ్మ అన్నిటికన్నా మించింది. అమ్మ, గుడి, బడి, అమ్మ ఒడి. ఈ batukamma ఎందుకు చేస్తున్నాము అంటే మాతోటే అంతం కాకుండా మన పిల్లలు కూడా ముందు ముందు అన్నీ నేర్చుకోవాలి, అన్నీ చేయాలి అని చాలా వరకు మా గ్రూప్ సభ్యులందరూ పొద్దున చాలా బిజీ అయిపోయినరు, చాలా టైర్డ్ అయిపోయినరు. అయినా కానీ అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు. జై భవానీ, జై జై భవానీ.
काल मराठा बड़ जीते, एक एक करके सब गढ़ जीते, हर दुश्मन से लड़ रण जीते। इंद्रे माथे सूरज सा छत्रपति वीर शिवा चमके। हे तेज तिलक तलवार shivaji, ओ शंभू रूप अवतार shivaji, हुई धरा धन्य जन लाल shivaji, राखी केसरिया की लाज shivaji. हे तेज तिलक तलवार shivaji, ओ शंभू रूप अवतार shivaji, हुई।